NHAIలో ఎనభై నాలుగు స్టెనోగ్రాఫర్ ఉద్యోగాలు. National Highway Authority of India N H A I direct recruitment ప్రాతిపదికన library assistant, deputy manager, stenographer ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. అర్హతగల అభ్యర్థులు నవంబర్ ముప్పైవ తేదీ నుంచి డిసెంబర్ పదిహేను వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. పోస్టు పేరు, ఖాళీలు: ఒకటి, Deputy Manager Finance and Accounts తొమ్మిది. రెండు, లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్ ఒకటి. మూడు, అకౌంటెంట్ నలభై రెండు. నాలుగు, స్టెనోగ్రాఫర్ నలభై రెండు. మొత్తం ఖాళీల సంఖ్య ఎనభై నాలుగు. అర్హత: పోస్టులను అనుసరించి సంబంధిత విభాగంలో డిగ్రీ, పీజీ, సీఏ, లైబ్రరీ సైన్స్లో ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉండాలి. గరిష్ట వయోపరిమితి ముప్పై ఏళ్లు. వేతనం: నెలకు డిప్యూటీ మేనేజర్కు రూపాయలు యాభై ఆరు వేల నూరు నుండి రూపాయలు ఒక లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందలు. లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ అసిస్టెంటుకు రూపాయలు ముప్పై ఐదు వేల నుండి రూపాయలు ఒక లక్ష పన్నెండు వేల నాలుగు వందలు. జూనియర్ ట్రాన్స్లేషన్ ఆఫీసర్కు రూపాయలు ముప్పై ఐదు వేల నాలుగు వందల నుండి రూపాయలు ఒక లక్ష పన్నెండు వేల నాలుగు వందలు. అకౌంటెంట్కు రూపాయలు ఇరవై తొమ్మిది వేల రెండు వందల నుండి రూపాయలు తొంభై రెండు వేల మూడు వందలు. స్టెనోగ్రాఫర్కు రూపాయలు ఇరవై ఐదు వేల ఐదు వందల నుండి రూపాయలు ఎనభై ఒక్క వేల నూరు. దరఖాస్తు ప్రక్రియ ఆన్లైన్ ఆధారంగా. దరఖాస్తు ఫీజు జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ఐదు వందల రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు ఫీజు లేదు. దరఖాస్తు ప్రారంభ తేదీ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పై. ఆన్లైన్ దరఖాస్తు స్వీకరణకు చివరి తేదీ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదిహేను. ఎంపిక విధానం సిబిటి వన్ టూ పరీక్ష, ఇంటర్వ్యూ ఆధారంగా.
అప్లికేషన్ల కోసం సంప్రదించండి: జెమినీ ఇంటర్నెట్, ధనలక్ష్మి రోడ్, హిందూపురం.